హలో అందరికీ, ఇంట్లోనే fresh cream ఎలా చేసుకోవాలో చెప్తాను. చాలా ఈజీ అండి. బయట నుంచి కొనాలంటే టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ పెట్టాలి. అదే ఇంట్లోనే సింపుల్గా ఈజీగా ఎలా చేసుకోవాలో చెప్తాను. హెల్త్కి కూడా చాలా మంచిది. జస్ట్ మనకు పాలుంటే సరిపోతాయి అంతే, మనం fresh cream చేసుకోవచ్చు. ఎలానో చూపెడతా ప్రాసెస్. ముందుగా మనం కాచి చల్లార్చిన పాలపైన పొట్టు ఉంటుంది కదా, అదే మీగడ అండి. ఆ మీగడ తీసి మనం స్టోర్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను చూపెట్టినట్టు మీగడ తీసుకుంటున్నాను. ఒక టిప్ చెప్తాను, మీగడ ఎక్కువ వెళ్ళేదానికోసమని. మీగడని పాలు మనం కాబెడతాం కదా, కాబెట్టినాక చల్లారాక ఫ్రిడ్జ్లో పెడతాం కదా, ఫ్రిడ్జ్లో పెట్టి ఫ్రిడ్జ్లో నుంచి బయటకు తీసి తీస్తే బాగా గట్టి మీగడ వస్తుంది. నేను ఇప్పుడు మీకు చూపెట్టడానికోసమని జస్ట్ కాచి చల్లార్చిన పాలను చూపెడుతున్నా. ఫ్రిడ్జ్లో పెడితే ఇట్లా ఫుల్ గడ్డ గడ్డకి వెళ్తుంది అండి. ఫ్రిడ్జ్లో అయితే ఇంకా చాలా మీగడ వస్తుంది. మీగడ తీసుకున్నాం కదా, నేను ఇట్లా తీసుకున్న మీగడని మనం నేను గ్రైండర్లోకి తీసుకొని గ్రైండ్ చేస్తున్నాను. మీరు కావాలనుకుంటే ఒక టూ టు త్రీ స్పూన్స్ అంతా వాటర్ పోసుకోవచ్చు. ప్యూర్ ఇట్లా స్మూత్గా అసలు గ్రైండ్ చేసుకోవాలి. మొత్తం ఇట్లా స్మూత్గా చేయాలి. గ్రైండ్ చేస్తే అసలు గడ్డలు గడ్డలు అస్సలు ఉండదు, మొత్తం స్మూత్ కావాలి. మీకు బాగా ఎక్కువ క్వాంటిటీ కావాలనుకుంటే మీరు ఒక ఫోర్ ఫైవ్ సిక్స్ డేస్ కూడా స్టోర్ చేసుకొని ఇలా గ్రైండ్ చేసుకుంటే అయిపోతుంది. ఈజీ అండి, అంతే. మన fresh cream రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీ అయినా మన fresh cream రెడీ అయిపోయింది. చాలా ఈజీ కదా, ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. బయట నుంచి అయితే టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ పెట్టి కొనుక్కోలేదు, అదే ఇంట్లోనే ఇలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. దీన్ని మనం స్టోర్ కూడా చేసుకోవచ్చు. మినిమం ఒక ten to fifteen days store ఉంటుంది. ఇది చాలా ఈజీ అండ్ చాలా సింపుల్గా ఉంది కదా. మీరు ఒకసారి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకొని మరికొత్త.